అందరికీ నమస్తే. చూడండి, ఇక్కడ ఒక అమ్మాయి చాలా చిన్న ఏజ్లో మెచ్యూర్ అయిందన్నమాట. అమ్మాయికి ఇది ఇలా తీసే లంగవాణి, ఇది చాలా పొడవుగా ఉంది. అమ్మాయి అయితే చాలా చిన్నగా ఉంటుంది అన్నమాట. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ అంచు పోకూడదు, అలాగని ఇది పోకూడదు. అప్పుడు ఈ అంచు లుక్ ఉండాలి, ఇది ఉండాలి, అమ్మాయికి సరిపోయేలాగా ఉండాలి. అప్పుడు ఏం చేస్తున్నానంటే నేను ఇది మొత్తం ఫార్టీ టూ ఉంది లెంత్, అమ్మాయికి కావాల్సింది థర్టీ టూ లెంత్ అన్నమాట. అప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ అంచు అనేది అంచు పోకుండా అది పోకుండా ఇక్కడి నుంచి ఇక్కడ తేవడం కోసం మధ్యలో నేను ఇక్కడ ట్వంటీ టూ వరకు పెట్టి అది టెన్ వస్తుంది కదా, థర్టీ టూ సరిపోదు కదా, ఈ మధ్యలో ఎంత గ్యాప్ అయితే వస్తుందో లైన్గా అక్కడి నుంచి డ్రా చేసుకోవాలండి. లోపల సైడ్ చేయకూడదు, ఎందుకంటే లోపల సైడ్ చేస్తే మనం కుట్టేటప్పుడు అవుట్ సైడ్ కుడతాం కాబట్టి. దీని ఫైనల్ అవుట్ఫిట్ అలాగే దీనికి రెండు బ్లౌజెస్ స్టిచ్ చేసిన ఇవన్నీ మరో వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ ట్రిక్ నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి మీకు ఇదిగో ఇలా చెప్తున్నాను చూడండి, ఇదిగోండి ఇలాగా నేను ఎలా స్టిచ్ చేస్తాను. అప్పుడు మీకు చూస్తే ఇక్కడ లెంత్ చూడండి తగ్గిపోయింది, ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ లెంత్ తగ్గిపోయింది. స్టిచ్ చేసిన తర్వాత మనం ఇలా చేసినట్టు కూడా తెలియదు అనమాట. ఫైనల్గా ఫ్యూచర్లో ఎప్పుడైనా కావాలన్నా లెంత్ పొడవు చేసుకోవచ్చు, అలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. దీని అవుట్ఫిట్ నెక్స్ట్ వీడియోలో పెడతాను.